బనకచర్ల, పోలవరం డ్యామ్ నుంచి ప్రకాశం బ్యారేజ్, మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నుంచి ఈ బొల్లేపల్లి రిజర్వాయర్. సో ఇది ఆ ప్రాజెక్ట్ యొక్క తీరు. నెక్స్ట్, ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఏమని చెప్తుంది, చంద్రబాబు నాయుడు ఏమని చెప్తున్నాడు? గోదావరి వరద జలాలనే వాడుకుంటున్నాం, తెలంగాణ ప్రాజెక్టులకు గతంలో నేను ఎన్నడూ అడ్డు చెప్పలేదు, ఇతర రాష్ట్రాలు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డు చెప్పడం లేదు. ఈ మూడింటి గురించి మాట్లాడుకుందాం. గోదావరి వరద జలాలను వాడుకుంటున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నాడు. కేంద్ర జల సంఘానికి అంటే సిడబ్ల్యూసి అంటాం, ఏ ప్రాజెక్టు కట్టాలన్నా వాళ్ళు హైడ్రాలజీ క్లియరెన్స్ ఇవ్వాలి. ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అంటాం. ఒక డిపిఆర్ తయారు చేయాలంటే, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాలంటే ముందు కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. దాన్ని ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అంటాం, పిఎఫ్ఆర్. చంద్రబాబు నాయుడు సర్కారు ఏం చేసిందంటే, మేము బనకచర్ల కట్టుకుంటామని చెప్పి ఒక రిపోర్ట్ పంపింది, ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్. దాన్ని నాలుగు డిపార్ట్మెంట్లు రిజెక్ట్ చేశాయి. ఒకటి కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసి. వాళ్ళు ఏమన్నారంటే, గోదావరిలో ఎన్ని నీళ్లు సముద్రంలో పోతున్నాయనేది మేము లెక్కలు తీయాల్సి ఉంది. ఇవాళ పోతున్న నీళ్ళన్నీ కూడా వరద జలాలు కాదు. గోదావరికి పైన ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మొత్తం ఏడు రాష్ట్రాలు ఉంటాయి. ఆ రాష్ట్రాలకు కేటాయించిన నీళ్లను ఆ రాష్ట్రాలు వాడుకోవట్లేదు కాబట్టి ఆ మిగిలిన నీళ్ళే ఇవాళ సముద్రంలోకి పోతున్నాయని చెప్పి కేంద్ర జల సంఘం చెప్పింది. ఉదాహరణ చూద్దాం. తెలంగాణకు మొత్తం గోదావరిలో ఆంధ్ర తెలంగాణకు ఇచ్చింది బచావత్ ట్రిబ్యునల్ పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు. అందులో తొమ్మిది వందల అరవై ఎనిమిది ఏమో మన ప్రాజెక్టులకు కేటాయించారు, ఐదు వందల పన్నెండు ఏమో ఆంధ్ర ప్రాజెక్టులకు కేటాయించారు. మనం ఎన్ని వాడుకుంటున్నాం, వాళ్ళు ఎన్ని వాడుకుంటారో లెక్క తీస్తే మనం వాడుకుంటున్నది నాలుగు వందల యాభై, అంటే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మన వాటా. ఇప్పటి వరకు మనం వాడుకుంటున్నది ఎక్కువ ఎక్కువ నాలుగు వందలు, నాలుగు వందల యాభై. మరి ఐదు వందల టీఎంసీలు ఎక్కడ పోతున్నాయి? సముద్రంలో పోతున్నాయి. ఒక్క మనయే ఆ మూడు వేల టీఎంసీలలో ఐదు వందల టీఎంసీలు మనయే ఉన్నాయి. ఇదే ఆంధ్రప్రదేశ్ పోలవరం వచ్చేదాకా వాళ్ళ పూర్తిగా గోదావరి జలాలను వాడుకునే అవకాశం లేదు. ఇప్పటికీ పోలవరం కంప్లీట్ కాలే. ఇప్పుడు ఎంత వాడుతున్నారు వాళ్ళు? ఒక రెండు వందల టీఎంసీలు వాడుతున్నారు.
అంటే మన యొక్క నాలుగు వందల యాభై, వాళ్ళ యొక్క రెండు వందలు, పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలల్లా కేవలం ఆరు వందల ఎనభై టీఎంసీలు మాత్రమే, ఏడు వందల టీఎంసీలు మాత్రమే వాడుకుంటున్నాం. అయితే ఈ గోదావరి నుంచి సముద్రంలో కలిసే ఈ మూడు వేల టీఎంసీలలో దాదాపుగా ఎనిమిది తొమ్మిది వందల టీఎంసీలు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణే ఉన్నాయి. రేపు మనం ప్రాజెక్టులు కట్టుకున్న తర్వాత, రేపు పోలవరం కట్టుకున్న తర్వాత ఈ తొమ్మిది వందల టీఎంసీలు అనేటి సముద్రంలో పోతాయా? పోవు. మరి బనకచర్లకు ఎక్కడి నుంచి పోవాలి? పై రాష్ట్రాల నుంచి వచ్చేటి అవి కూడా చూద్దాం లెక్క. ఛత్తీస్గఢ్ ఉంది కదా, ఇంద్రావతి నది అని మన మేడిగడ్డ కింద ఇచ్చంపల్లి కడదాం అనుకున్నారు వెనకట. అక్కడనే ఇంద్రావతి నది వచ్చి కలుస్తుంది. ఇంద్రావతి నదిలో ఎక్కడెక్కడి నుంచి వస్తాయి నీళ్లు? ఒరిస్సా నుంచి వస్తాయి, ఛత్తీస్గఢ్ నుంచి వస్తాయి. బస్తర్ జిల్లా మీకు తెలుసు కదా, సిరివంచ అవతలు ఉంటుంది. ఆ నీళ్లు ఇప్పుడు చాలా వస్తున్నాయి, ఒక నాలుగు వందల ఐదు వందల టీఎంసీలు వస్తున్నాయి. కానీ వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకుంటున్నారు. ఎప్పుడైతే మేడిగడ్డ ఇనాగరేషన్ అయిందో ప్రపంచం అంతా, భారతదేశం అంతా ఒకటి అర్థమైంది, నీళ్ళు ఎంత కిందికన్నా ఉండనియండి, పెద్ద పెద్ద మోటార్లు, బాహుబలి పంపులు పెట్టొచ్చు. కేసీఆర్ గారు తెలంగాణలో రుజువు చేశారు. అదివరకు మోటార్లన్నీ కిలోవాట్లలో ఉండేది, మనమైతే హార్స్ పవర్లే తెలుసు మనకు, మూడు హెచ్పా, ఐదు హెచ్పా, పది హెచ్పా. ఇట్లాంటి హార్స్ పవర్లు వెయ్యి దాటితే అది కిలోవాట్ అవుతుంది, అవి ఒక వెయ్యి దాటితే మెగావాట్ అవుతుంది. అటువంటి మెగావాట్లు నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల పంపులను, వాటినే బాహుబలి పంపులు అంటారు. మన నంది మేడారంలో గాయత్రి పంప్ హౌస్లో మనం వాడాం. ఇది ఎప్పుడైతే అర్థమైందో మీద ఉన్న రాష్ట్రాలు, అది ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, మధ్యప్రదేశ్ కానీ, మేము కూడా పెద్ద పెద్ద పంపులు పెట్టుకుంటాం, కరువు ప్రాంతాలకు నీళ్ళని తీసుకుపోతామని చెప్పి వాళ్ళు మా దగ్గర కూడా నీళ్లు లేవని చెప్పి కేంద్ర జలసంఘానికి చెప్పారు. అంతకుముందు ఛత్తీస్గఢ్ ఏమన్నదంటే, మా దగ్గర నూట నలభై ఒక్క టీఎంసీల నీళ్లు వేస్ట్గా పోతున్నాయి నదిలో, మీరు వాటిని కావేరీ నది తీసుకుపోండి అని చెప్పారు, మీరు ఆంధ్రాకు తీసుకుపోండి అని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం కూడా ఏమంటున్నదంటే, మా దగ్గర నీళ్లు లేవు, మేము పంపులు పెట్టుకుంటున్నాం. బోధ్ గయా అని ఒక ప్రాజెక్టు కడుతున్నారు వాళ్ళు, బోధ్ గయా. ఈ బోధ్ గయా అనేది బస్తర్ జిల్లాలో కడుతున్నారు. ఈ బోధ్ గయా ప్రాజెక్టు ద్వారా మూడు వందల టీఎంసీలు, వాళ్ళకున్న హక్కేమో నూట నలభై ఒక్క టీఎంసీ, వాళ్ళు వాడుకుందాం అనుకుంటున్నది మూడు వందల టీఎంసీలు. ఇంద్రావతిలో నీళ్ళు వస్తాయిగా? ఒక్క చుక్క రాదు. ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? ఇప్పుడు ఆరు వందల టీఎంసీలు వస్తున్నాయి. రేపు వాళ్ళు కట్టుకున్న తర్వాత ఒరిస్సా కూడా కట్టుకుంటుంది. పైన ఒరిస్సా కట్టుకుంటే, పైన ఛత్తీస్గఢ్ కట్టుకుంటే ఒక్క చుక్క నీరు కూడా మనకు ఇంద్రావతి నదిలో రాదు.
ఇక పైన సంగతి చూద్దాం. ప్రాణహిత ఉంది కదా, ఇప్పుడు మీ పక్క నుంచే ప్రాణహిత పోతున్నది. ఇప్పుడైతే నీళ్లున్నాయి ప్రాణహితల, కానీ సిడబ్ల్యూసి ఏం చెప్పిందంటే ఇక్కడ రెండు వందల ఎనభై టీఎంసీల నీళ్లే ఉన్నాయి, రెండు వందల ఎనభై టీఎంసీల కంటే ఎక్కువ లేవు అని చెప్పింది. అందులో రెండు వందల నలభై టీఎంసీలు మన తెలంగాణకే కావాలి. ఆ మిగిలిన నలభై టీఎంసీలు కిందికి పోతే దేవాదుల ప్రాజెక్టు దాని మీదనే ఉంది, సమ్మక్క బ్యారేజ్ దాని మీదనే ఉంది. సమ్మక్క బ్యారేజ్ నుంచి రేపు లిఫ్ట్ పెట్టుకొని మనం శ్రీరామ్ సాగర్ రెండవ దశకు వరంగల్ జిల్లాలో నీళ్లు ఇవ్వాలనుకుంటున్నాం. దాని కింద సీతారామ ప్రాజెక్టు ఉంది. ఇవాళ ఖమ్మం జిల్లాలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన రాజీవ్ దుమ్ముగూడెం ప్రాజెక్టు, ఇందిరా సాగర్ ప్రాజెక్టు, ఈ రెండింటికి కూడా సీతారామ ప్రాజెక్ట్ అని కేసీఆర్ గారు రీడిజైన్ చేశారు. అంటే ఒక పది పన్నెండు లక్షల ఎకరాలు ఖమ్మం జిల్లాకు సీతారామ ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు ఇవ్వాలి. మరి ప్రాణహితలో ఉన్న నీళ్ళేమో యాభై అరవై టీఎంసీలు, కింద ఉన్న ఇంద్రావతి నుంచి వచ్చేటి మనకు అనుమానం ఉంది, ఒక చుక్క కూడా రాకపోవచ్చు. మరి ఎక్కడి నుంచి మనం దేవాదులకు, ఎక్కడి నుంచి సీతారామకు నీళ్లు తీసుకుపోతాం? మన దగ్గరనే నీళ్లు లేవంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే నాలుగు వందల టీఎంసీలు నేను పోలవరం నుంచి తీసుకుపోతా అంటాడు. పోలవరానికే నీళ్లు పోయే దిక్కులేదు రాబోయే రోజుల్లో. అందుకే మీకు ఒకటి అర్థం కావాలి, చంద్రబాబు చెప్పేది అబద్ధము, వరద జలాలు లేవు గోదావరిలో. మళ్ళీ ఏమంటారు కేసీఆర్ గారు అపెక్స్ కమిటీ మీటింగ్లో చంద్రబాబుతో చెప్పిండు కదా మూడు వేల టీఎంసీలు ఉన్నాయని. అంటే ఆయన చెప్పింది ఈ పై ప్రాజెక్టులు అన్నీ లేనప్పుడు ఈ పది సంవత్సరాల్లో మనం కాళేశ్వరం కట్టుకున్నట్టే పైన చాలా ప్రాజెక్టులు కట్టుకున్నారు. ఈ తొమ్మిది పదేళ్లలో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు లేవు నీళ్లు, అప్పుడు ఉండేది. అప్పుడు ఉన్నాయి కూడా ఎవి నికర జలాలో ఎవి వరద జలాలో లెక్క లేకుండే. కానీ ఇప్పుడైతే సిడబ్ల్యూసి స్పష్టంగా చెప్తుంది, ఎవరికో చెప్పలేదు, చంద్రబాబు నాయుడికే చెప్పింది గోదావరిలో నీళ్లు లేవు వరద జలాలని. నాలుగు డిపార్ట్మెంట్లు వాళ్ళ ప్రతిపాదనను తిరస్కరించాయి. ఒకటి కేంద్ర జల సంఘం, రెండవది ప్రాజెక్ట్ అప్రైజల్ కమిటీ అని ఒకటి ఉంటుంది. నీళ్లు ఉన్నాయా లేవా వెరిఫై చేసి వాళ్ళ అనుమతి ఇవ్వాలన్నా రిజెక్ట్ చేయాలన్నా, వాళ్ళు కూడా రిజెక్ట్ చేశారు. గోదావరి బోర్డు కూడా రిజెక్ట్ చేసింది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా ఇక్కడ నుంచి రెండు వందల టీఎంసీల నీళ్లు తీసుకుపోవడానికి అవకాశం లేదు అని చెప్పి ఈ నాలుగు డిపార్ట్మెంట్లు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినవి. అవి కేసీఆర్ గారి కిందనో హరీష్ రావు గారి కిందనో లేవు.
అవి కే మోడీ గారి కింద ఉన్నాయి. మరి వాళ్ళే రిజెక్ట్ చేసిన తర్వాత ఈ రేవంత్ రెడ్డికి ఏమైంది? ఎందుకు వాళ్ళతో కుమ్మక్కై సంతకం పెట్టాలి? ఎందుకు కమిటీ వేయాలి? అంటే కేంద్ర ప్రభుత్వం ఏమో రిజెక్ట్ చేస్తుంది, నువ్వేమో బనకచర్ల కమిటీ చేసి కమిటీ చెప్పినట్టు వింటా అంటావా? ఢిల్లీలో మీటింగ్ అయినప్పుడు ఏమన్నాడు ఆయన? జూటా మాటలు ఎట్లుంటాయి మీకు చెప్తా. బనకచర్ల ఎజెండాలు ఉంటే నేను మీటింగ్కే పోనన్నాడు. మీరు వీడియో చూడండి, ఇప్పటికి కూడా ఉన్నాయి యూట్యూబ్లో. నేను మీటింగ్ పోనన్నాడు, పోయిందా లేదా? పోయినాకేమన్నా ఢిల్లీలో విలేకరులు అడిగిళ్ళు, నువ్వు రానే రానన్నావు ఎందుకు వచ్చినావు అన్నాడు. అంటే బనకచర్ల గురించి ఉంటే నేను మాట్లాడా అన్నాడు. లోపలికి పోయి బయటకు వచ్చినాక ఏమన్నాడు? బనకచర్ల గురించి మాట్లాడలేదు అన్నాడు. ఇప్పుడు మీకు చూపెడతాం మేము ఒకదాని తర్వాత ఒకటి. ఒకసారి నెక్స్ట్ తెలంగాణ ప్రాజెక్టులో నేను అడ్డుకోలేదు అన్నాడు కదా చంద్రబాబు, అవి ఒక లెటర్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అడుగు అడుగున తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డుకున్నాడు. మీకు ఉపయోగపడే వార్దా ప్రాజెక్టు కూడా అడ్డుకున్నాడు. పైన వార్దా ప్రాజెక్టు కట్టి ఆసిఫాబాద్, మంచిర్యాల, చెన్నూరు ఈ ప్రాంతానికి అంతా, అంటే పైన బెల్లంపల్లి కావచ్చు, ఇంకా పైన ఈ కాగజ్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతానికంతా రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పి కేసీఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారి పేరుతోని వార్తా ప్రాజెక్టుకు రూపకల్పన చేస్తే చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చాడు, ఇది అనుమతించేది లేదు. కాళేశ్వరంలో థర్టీ టీఎంసీ, మూడవ టీఎంసీ ముప్పై వేల కోట్లు, దాదాపుగా ముప్పై వేల కోట్లు ఖర్చు అయింది ఆ ప్రాజెక్టుకు. పనులన్నీ పూర్తయినాయి, నేను పర్మిషన్ ఇయ్యనన్నాడు, అడ్డు తగిలిండు. కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశాడు మూడో టీఎంసీకి ఇవ్వద్దు అని. కాళేశ్వరం అనుమతులను రద్దు చేయమన్నాడు. మొదటి నుంచి కూడా కాళేశ్వరాన్ని అడ్డుకున్నాడు. సీతారామ ప్రాజెక్టు అడ్డుకున్నాడు, సమ్మక్క బ్యారేజ్ అడ్డుకున్నాడు. అన్ని లెటర్లు కూడా రాతపూర్వకంగా చంద్రబాబు ఇచ్చాడు. ఎప్పుడైనా ప్రాజెక్టు కట్టాలంటే గోదావరి బోర్డు దగ్గర అప్లికేషన్ పెట్టాలి, అక్కడ కనుక ఫెయిల్ అయితే అపెక్స్ కౌన్సిల్ దగ్గర పెట్టాలి. వీటన్నిటిని బైపాస్ చేసి మోడీతో తనకున్న పలుకుబడిని ఉపయోగించి, ఎందుకంటే ఇవాళ ఆ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు మీద ఆధారపడింది, ఆంధ్రలో గెలిచిన ఎంపీల ద్వారానే ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. కాబట్టి నాకు ఎదురు లేదన్న ధీమాతోని గోదావరి బోర్డుకు అప్లికేషన్ పెట్టలేదు, అపెక్స్ కౌన్సిల్కి అప్లికేషన్ పెట్టలేదు. వీటన్నిటిని బైపాస్ చేసి ఓ కమిటీ అనేది ఒకటి తొండి కమిటీ వేసుకొని రేవంత్ రెడ్డి తన మనిషి కాబట్టి ఆయనతో సంతకం పెట్టించుకొని ఈ దొంగ ప్రాజెక్టు కట్టాలనుకుంటున్నాడు. భక్త రామదాస్ ప్రాజెక్ట్ అనేది తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాకు ఆ నీళ్లను తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాడు, దాన్ని కూడా అడ్డుకున్నాడు.
ఇవాళ తుమ్మల కాంగ్రెస్ మంత్రిగా ఉన్నాడు, ఆయన చెప్పాలి ఇది తప్ప అబద్ధమా? ఎందుకంటే ఆ డేట్ చూడండి, జనవరి మార్చి పంతొమ్మిది రెండు వేల పదిహేడు. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ మంత్రిగా ఉన్నాడు, చంద్రబాబు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ తుమ్మల నాగేశ్వరరావు నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, దాన్ని అడ్డుకోవడానికి రాసిన లేఖ. నిన్న కూడా లోకేష్ అంటాడు, మేము తెలంగాణ ప్రాజెక్టులను ఎప్పుడూ అడ్డుకోలేదని. వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా మీరు చూడండి. నెక్స్ట్, ఇవన్నీ కూడా ఓన్లీ గోదావరి బేసిన్లోనే కాకుండా కృష్ణా నదిలో కూడా మనం వరద జలాల మీద ఆధారపడి కట్టుకున్న ప్రతి ప్రాజెక్టును ఆపాలని చెప్పి చిన్న చిన్న ఎత్తిపోతల పథకాలు, ఉదాహరణకు మీరు Chennur lift irrigation project Suman గారు కేసీఆర్ గారిని కొట్లాడి మాకు నీళ్లు కావాలి, పక్క నుంచి నీళ్లు పోతా అంటే మేము మా పంటలు ఎండిపోతూ ఉంటాయి కాబట్టి మాకు లిఫ్ట్ పెట్టండి అని చెప్పి కొట్లాడి మూడు దశల్లో ఆ లిఫ్ట్ పెట్టేయడానికి ప్రయత్నం చేశాడు. పదహారు వందల కోట్లతోని లక్ష ఎకరాలకు పైన ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వడానికి ఒక్క చెన్నూరు నియోజకవర్గానికే ప్రయత్నం చేస్తే అటువంటి లిఫ్టులను కూడా అడ్డుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడుది. అట్లాగే కృష్ణా బేసిన్లో దక్షిణ తెలంగాణ కరువుతో ఉంది, ఆడ వర్షాలు పడాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా రంగారెడ్డి జిల్లా. ఈ రెండు జిల్లాలకు లాభం చేయడానికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఆనాడు మొదలు పెడితే అడ్డుకున్న చంద్రబాబు నాయుడు. ఆనాడు నాగం జనార్దన్ రెడ్డి ఆ పార్టీలోనే ఉండే, వాళ్ళతోనే ఉండేది. ఆయన కూడా దాన్ని అడ్డుకోవడానికి గ్రీన్ ట్రిబ్యునల్ పోయి స్టే తీసుకొచ్చాడు. ఇప్పటికి కూడా ఆ ప్రాజెక్టుకు అన్ని ఆటంకాలు కల్పిస్తున్నది వాళ్ళు మాత్రమే, చంద్రబాబు నాయుడే. కానీ ఇప్పుడు ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ గారికి ఉత్తర తెలంగాణ మీద ఉన్న ప్రేమ దక్షిణ తెలంగాణ మీద లేదు, అందుకే కాళేశ్వరానికి ఏమో డబ్బులు ఖర్చు పెట్టిండు, మా పాలమూరు రంగారెడ్డికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టలేదు అన్నాడు. ఇది అబద్ధం. ఎందుకంటే అది నికర జలాల మీద ఆధారపడ్డ ప్రాజెక్టు కాదు. కాళేశ్వరం ఏమో నికర జలాల మీద ఆధారపడ్డ ప్రాజెక్టు. దీనికి అప్పులు ఇవ్వడానికి బ్యాంకులు ముందుకొస్తాయి, దీనికి అన్ని రకాల అనుమతులు ఉన్నాయి. పాలమూరు రంగారెడ్డికి అనుమతులు లేవు, ఎందుకంటే అది నికర జలాలు లేవు కాబట్టి కేంద్ర జల సంఘం అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వని ప్రాజెక్టుకు ఏ బ్యాంకులు కూడా డబ్బులు ఇవ్వవు. మన స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆదాయంతోనే ఆ ప్రాజెక్టు కట్టాలి. అప్పటికి ముప్పై ఐదు వేల కోట్లు కేసీఆర్ గారు మన రాష్ట్ర ఖజానా నుంచి తీసి రిజర్వాయర్లన్నీ పూర్తి చేశాడు. మీకు గుర్తుంటుంది, రెండు వేల ఇరవై మూడులోనే పాలమూరు రంగారెడ్డి ట్రయల్ రన్ కూడా చేశారు, పంపులు ఆన్ చేశారు కేసీఆర్ గారు. నీళ్లు ఆకాశానికి ఎగజిమ్మిన దృశ్యాలు ఇవాళ యూట్యూబ్లో కూడా ఉంటాయి.